అందరూ ఒకసారి చేతులు పైకెత్తండి, వాళ్ళందరూ ఒకసారి తీసి హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే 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 హరే. శ్రీ పూజ్య కృష్ణానంద స్వామీజీకి, శ్రీ వాసవి మాతాకి, పెనుగొండ భక్త బృందకి గోవిందా. విషయం ఏంటంటే, ఒక మనిషి రావడం ఓ మనిషి వెళ్ళిపోవడం పెద్ద విషయం ఏం కాదు. నెంబర్ డిలీటెడ్, మళ్ళీ మాట్లాడుకుంటాం తిట్లు తినడానికి. ఓ మనిషి వస్తాడు వెళ్ళిపోతాడు, మధ్యలో అతను చేసిన ఉంటాయే అవి నిలబడతాయి. అవి మంచి అయితే మంచి, చెడు అయితే చెడు. బిన్ లాడెను మనందరికీ ఎలా తెలుసు? ఫేమస్ టెర్రరిస్ట్
అనుమాతి ఆయుషాలు.
అంతే కదండి. ఆయన ఫేమస్ టెర్రరిస్ట్ అంతే. అంతకుముందు ఏదో ఉంది ప్రొఫెషన్ ఆయనకి. ఆ ఇంజనీర్ ఆ మస్తకంలోకి ఏదో పుస్తకం దూరి అలా సమస్తం నాశనం చేసి, ఒక మనిషి తను వెళ్ళిపోయిన తర్వాత కూడా గుర్తుపెట్టుకునేవి చెయ్యొచ్చు, పాజిటివ్ అండ్ నెగిటివ్. స్టాలిన్ గుర్తుంటాడు, నెపోలియన్ గుర్తుంటాడు, హిట్లర్ గుర్తుంటాడు. దేనికి ఆ గుర్తు? పెండాకుడు దరిద్ర బతుకులు అవిను. కానీ నువ్వు వెళ్ళిపోయాక కూడా మరొకటి నీ పేరు చెప్పి బతుకుతాడే, నీ పేరు చెప్పి ప్రేరణ పొందుతాడే అంటే నువ్వు బతుకున్నట్టు. నువ్వు బతుకుంటావు అంటే అది. నీ ఆస్తి పంచుకోవడానికి బోలు మంది వస్తారు, నీ మేడలు మిద్దెలు పంచుకోవడానికి బోలు మంది వస్తారు. నీ ఆలోచన పంచుకోవడానికి ఎవడైనా వస్తే నువ్వు బతుకున్నట్టు. నీ ఆవేదన పంచుకోవడం ఎవడైనా వస్తే నువ్వు బతుకున్నట్టు. నీ సద్గుణం పంచుకోవడానికి ఎవడైనా వస్తే నువ్వు బతుకున్నట్టు. అందుకని మనం ఆయన కప్పెట్టడానికి గొయ్యి తీసాం, డిగ్గింగ్ అంటారు. డిగ్గింగ్ చేసి ఆయన శరీరం అందులో పెట్టేశాం. ఈ డిగ్గింగ్ అయిపోయినట్టు డిగ్గింగ్ తీసి గొయ్యిలో పెట్టిన బాడీ దగ్గరికి ఎవరైనా వచ్చి ఏం చేస్తారు? బెగ్గింగ్ చేస్తారు. ఏంటా బెగ్గింగు? మాకు అనుగ్రహం ఇవ్వండి అని. అనుగ్రహం శవం ఇస్తుందా? బాడీలోంచి జీవుడు వెళ్ళిపోయాడు. ఆయన భద్రాచలం గారు అని ఆయనకి పుట్టాడు. అనంతం భద్రాచలం గారికి పుట్టి అనంతవాయువుల్లో నిన్న వెళ్ళిపోయాడు. ఓ ఎనభై ఏళ్ళు ఉన్నాడు. ఓకే, బాల్యంలో వాళ్ళ అమ్మగారు కాలం చేశారు. ఇవాళ పిన్ని ఆ లొల్లి దేత్తడి పోచండి ఎవ్రీడే. ఓకే, ఆయన అలా ఈ వాతావరణం అంతా చూసి వద్దురా వద్దు వద్దురా పెళ్ళే వద్దురా అనుకుని ఆయన వెక్స్ అయిపోయి ఆ జీవితం వద్దనుకుని ఆ చెల్లెళ్ళు అంటే ఆ పిన్నికి పుట్టిన వాళ్ళు వాళ్ళు వాళ్ళ నాన్న ఆయన సఖ్యంగా ఉండేవారు, పెద్ద మనిషి తరహాగా. తర్వాత ఆయన చదవడం, ఈ చదువు వలన ఆయన బుద్ధి ఈ సంసార జీవితం వద్దనుకోవడం, అలా ఆశ్రమ స్వీకారం.
తర్వాత ఆయన జీవితం మనం చూసాం. ఆయన యాత్రలు చేశారు. చివరి యాత్ర, అంతిమ యాత్రకు ముందు కూడా తీర్థయాత్ర చేశాడు. మొన్న వచ్చాడు, నిన్న వెళ్ళిపోయాడు. మొన్న అయోధ్య నుంచి వచ్చాడు, నిన్న అనంతవాయువుల్లోకి వెళ్ళిపోయాడు. మొన్న కాశీ నుంచి వచ్చాడు, నిన్న కాలగర్భంలో కలిసిపోయాడు. అక్కడ విశ్వేశ్వరు, ఇక్కడ నగరేశ్వరు. కాబట్టి మనం వెళ్ళిపోవడం పెద్ద విషయం ఏం కాదు, మనం కూడా వెళ్ళిపోతాం. అందుకని శాస్త్రం ఏం చెప్తుందంటే, నువ్వు కాలాన్ని అలా అలా వేస్ట్గా గడపద్దు. ఐస్ క్రీమ్ నువ్వు తిన్నా కరుగుద్ది, కాలం కూడా అంతే. ఒక ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను. రోజు ఉదయం ఏదో ఒక అనుష్ఠానం చేయాలి మనం. అనుష్ఠానం అంటే ఏంటండి?
నామజపం.
ఏదో ఒకటి, అది జపమో, పూజో, స్మరణో, పఠనమో, శ్రవణమో, ఇవన్నీనో ఇవన్నీ ఏదో ఒకటి ఖచ్చితంగా ఉండాలి అనుష్ఠానం. ఇక్కడ స్నానం చేయకుండా తింటాను అనే ఎదవ ఎవడన్నా ఉన్నాడా? ఓ మనిషి ఉన్నాడా అనొచ్చుగా అన్న నేను. ఎదవైతేనే స్నానం చేయకుండా తింటాడు. ఇప్పుడు ఏదో అరబ్ కంట్రీ అనుకో, స్నానం గురించి నేను అడగక్కర్లే, పాపం వాళ్ళ దగ్గర వాటర్ ఉండదు, వాళ్ళు చేయకపోయినా మనం తప్పు పట్టక్కర్లే.
కర్ణాటక.
ఇసుకతో కడుక్కుంటారు, ఏదో పడతారు, వాళ్ళ కర్మ వాళ్ళ. నీకేం పోయగలం కదా, బద్ధకం అంటే బాగుండదు, జీబీ అంటారు దాన్ని.
అలాగే కదా స్వామీజీ, అందరూ స్నానం చేయకుండా తినే వాళ్ళందరూ చండాలే అంటారా?
అవకాశం ఉండి నువ్వు చేయకపోతే చండాలు, అది అర్థమైందా మీకు?
ఆ.
జీబీ అంటే మీరు చెబితే బాగుండదు తెలుగులో, అందుకని చెప్పలే. తర్వాత కావాలితే వారిని అడగని డిక్షనరీ చెప్తారు, చస్తారు, అందుకని చెప్పలే. ఇప్పుడు నీకు అవకాశం ఉంది, దేంతో చేత్తో తిన్నాడు, మీకు అర్థమయ్యేది చెప్పేస్తాను. సర్వేపల్లి రాధాకృష్ణ గారు తెలుసుగా, మన ప్రధాన మన రాష్ట్రపతి గారు చేశారు. వారు వేరే దేశం వెళ్ళారు. మరి ఆ గోళ్ళని ఏం ఆపలేదు, రైట్, ఆగదు, ఓకే. ఆయన ఎక్కడికో వెళ్తే భోజనాలు పెట్టారు విదేశాల్లో, అందరూ స్పూన్తో తింటున్నారు. వాళ్ళు అలవాటు కదా పాపం, అన్ఎడ్యుకేటెడ్ కాబట్టి స్పూన్తో తింటున్నారు. ఏమన్నా అంతే, ఓకే. మళ్ళీ ఏది వెనక్కి తీసుకొని రా, ఇరవై రెండు వేల వీడియోలు ఏది వెనక్కి తీసుకోని నిలబడతాను, సారీ చెప్పడానికి రెడీగా ఉన్నా, ఎవడు రాడు, వస్తే లారీ ఎక్కించినాడు. సో ఆయన చేత్తో తింటున్నాడు. ఆ పక్కన ఉన్న బడుద్దే అన్నాడు, ఎవరో ఒక మినిస్టరో prime minister, A what is this, why are eating with hand, spoons are there, forks are there, very hygiene అన్నాడు. నేను చాలా అందంగా కూల్గా, of course but my hands since my birth I only use. అంటే అర్థమైంది, అది ఎవడెవడి నోట్లో పెట్టుకున్నాడో ఎక్కడ పెట్టాడో నాకు తెలదు, నా చేతులు నా నోట్లోకి మాత్రం వెళ్ళి ఎవరి నోట్లోకి వెళ్ళలేదు.
నువ్వు ఎవడి ముందో సోకు కోసమని ఇలా తింటానికి కింద పడిపోయా. అందుకని నువ్వు ఎలా బతకాలో తెలుసా? ఉత్తమం భగవంతుడి కోసం బతకడం, దేశం కోసం బతకడం, మధ్యమం నీ కోసం బతకడం, అధమం ఆడెవడి కోసం బతకడం. వీడికి ఎంత పొట్ట, వీడు చొక్కా లోపల తోస్తారు బట్ట. అసలు వీడు చొక్కా లోపల తగ్గిపోతే ఎవడు చూడ దేకడయింది. వీడు ఏదో పెద్ద అఫీషియల్ అని ఆడు అనుకోవాలి, అందుకని వీడు చొక్కా తోస్తాడు. అవసరం ఏం లేదుగా. ఎవడో కుర్రోడు వచ్చాడు, ఏమంటారు అది, సారీ క్షమించాలి, వాడు వచ్చాడు. వస్తే నా దగ్గరికే మా ఫ్రెండ్తో పాటు వచ్చాడు. వాడు చెప్పులు వెరైటీగా ఉన్నాయి. ఏం చెప్పులు రా అని అడిగా. మొసలి చెప్పులు, రాక్స్ కాదు, మొసలి తోలుతో చేసిన చెప్పులు. అంటే ఎంత బలుపండి, ఎంతో చెప్పాడు, ఆరు వేలు ఎంతో. అది ఉసురు కదండి. నీ యొక్క గొప్పతనం కోసం, నువ్వెవడి ముందో బిల్డప్ ఇచ్చడం కోసం, ఏ బలి ఉన్నారా అంతే, వీడు ఇలా చెప్పుకోవడం కోసం అది వేసుకుంటాడు అంతే, ఆడి కోసం కాదు. దాన్ని ఉసురు తీస్తున్నారుగా, పెద్ద మొసలి బతికుండగానే దాన్ని కోసేస్తున్నారు. కోసేసి దాన్ని తోలు తీసేసి లైవ్లో దాన్ని ఎండబెట్టేసి దీన్ని పండబెట్టేసి వండేసేసి తినేస్తున్నారు.
వండబెట్టేసి.
వండబెట్టేసి మంట పెట్టేసి. ఎప్పుడైనా మొసలి జీవితంలో అనుకుందా నేను ఎలా కొయ్యబడతాను అని? గజేంద్రునే మట్టి గెలిపించాను అనుకుంటుంది అది. అలాంటిది ఇక్కడ మట్టిలో గెలిచిపోతున్నాను వీడి దెబ్బకని. సో అందువలన మానవుడే మహనీయుడే అని సాంగ్ ఉందా ఎందులో? బాలభారతం. యుక్తిపరుడు శక్తిపరుడు మానవుడే అని. వీడి శక్తి దేనికి వాడుతున్నాడు? సమాజ నాశనానికి, ప్రకృతి నాశనానికి. నీకు మంచి ఎందుకు జరగాలి చెప్పు? నీకు మంచి ఎందుకు జరగాలి? నువ్వు ఆవుల్ని తింటావు, కప్పల్ని తింటావు, తేళ్ళని తింటావు, తేళ్ళు తేళ్ళు వాడు ఉంటాడే నా అన్వేషణ.
చూస్తున్నారండి.
వాడు అసలు తినంది లేదు. అయితే వాడికి దేశభక్తి కూడా ఉందనుకోండి. ఆడ ఆ బుద్ధుడి దగ్గరికి వెళ్తాడు. ఆ బుద్ధుడి దగ్గరికి వెళ్ళి, ఎంత చెప్పినా భారత ప్రభుత్వం వినలేదు, డిటోనేటర్ పెట్టి పెంచేశారు వీళ్ళు అంటాడు. మళ్ళీ అక్కడికి వెళ్ళి అల్లాహ్ అక్బర్ అంటాడు, జై శ్రీరామ్ అంటాడు, జై జీసస్ అని చెప్పేస్తాడు. విషయం ఏంటంటే, ఓ మనిషి బతకడానికి ఏ జంతువుని చంపక్కర్లే, ఏ జంతువుని తినక్కర్లే. దురదృష్టం ఏంటంటే కొన్ని వర్గాలు, కులాలు, కొన్ని సాంఘిక పద్ధతులను బట్టి పెంచబడ్డారు. వాడితో వీడు ఇప్పుడు పురోహితుడు, వీడితో అంటాడు ఫ్రెండ్, ఏట్రా ఈ రోజుల్లో పప్పుగా
హ్మ్.
ఇప్పుడు ఈ నాశనం అయిపోవాలి ఆడితో. ఆ ఎదవతో వీడు కేఎఫ్సీకి వచ్చేయాలి. Sharma must away from dharma, this fellow must eat kurma, that is our karma. వీడు నాశనం అయిపోతే వాడు సంతోషంగా ఉంటాడు. నేను చాలా ఆశ్చర్యపోయాను. వాడు నాకు తెలుసు, వాడు ఈ వైశ్యకులంలో పుట్టినవాడు, వాడు ఏదో ఫంక్షన్కి వెళ్తే చేపలు తినేస్తున్నాడు. నేను ఆశ్చర్యపోయాను, వీడు చూడటానికి పెద్ద మనిషి కాదు, వీడు తినేస్తున్నాడని మా బ్రదర్తో చెప్పా. నువ్వు పెద్ద ఆశ్చర్యపోకు, వీడు ఇంకా చాలా చేస్తాడు అన్నాడు. అలా ఎందుకు చెడిపోయాడు వాడు? వాళ్ళ నాన్న ఎప్పుడు కూర్చోబెట్టి వాడికి చెప్పలేదు. వాడు నాన్న ఇద్దరు పిల్లల తండ్రి, అడ్డమైంది తిని అడ్డమైంది ఎలా తాగుతున్నాడు, ఒక నియమం లేకపోవడం. అందుకని అందరూ చెప్పండి నాన్న, నమస్కారం పెట్టి చెప్పండి. నా నియమో నా నియమో నా శ్రేయ, నా నియమో నా శ్రేయ అంటే ఏంటండి? నియమం లేకపోతే శ్రేయస్సు లేదు అని అర్థం. శ్రేయస్సు అంటే ఏంటి? భవిష్యత్తుకి నీకు బాటలు వేసేది. పిల్లోడు అడిగాడు, ఇప్పుడు కావాలంటాడు, కొన్ని ఇవ్వకూడదు, ఇస్తే వాడు నాశనం అయిపోతాడు. వాడికి కావాల్సింది ప్రేయస్సు, అమ్మ నాన్న కోరుకోవాల్సింది శ్రేయస్సు. అందుకని శ్రేయస్సు కోరుకునేవాడు పెద్దలు చెప్పింది వినండి, పెద్దలు చెప్పింది తినండి, ఆరోగ్యంగా మానసిక శారీరక ఆరోగ్యం కలిగి ఉండండి. నా ఇష్టం వచ్చింది తింటా, తిను, నిన్నెవడ ఆపడు. భగవద్గీతలో చాలా స్పష్టంగా చెప్పారు, ఏం తినాలో ఏం తినకూడదో ఎలా తినాలో వివరం చెప్పారు. మనం చదివి చావంగా. నందుని ఏమంటారు తెలుసా? నందుడు తెలుసా? నందుడు ఎవరు? కృష్ణుడు వాళ్ళ నాన్న. ఆయన నంద వైశ్య అంటారు, తెలుసా? పోనీ ఆయన వైశ్య కులానికి చెందినవాడు. మరి కృష్ణుడు ఎక్కడ పెరిగాడు? అక్కడేగా, అవునా? అందుకే చూడండి, నెల్లూరులో స్టోన్ హౌస్ పేటలో గీతా మందిరం ఉంటుందా? ఎవరు మెయింటైన్ చేస్తారు? ఎవరు కట్టారు? వైశ్యాసే. మేము పాతిక ముప్పై ఏళ్ళ క్రితం వెళ్ళామండి. అలా కృష్ణుడి గుడి గీతా మందిరం మ్యాక్సిమం ఈ తెలుగు రాష్ట్రాల్లో వైశ్యాస్ మెయింటైన్ చేస్తుంటారు. ఇది మావాడు అని యాదవులు మెయింటైన్ చేస్తారు, మావాడు అని. కృష్ణుడు ఎవరు వాడు? అందరు వాడు యాక్చువల్ కదా, అందరు వాడు. ఆయన ఏమి ఇలా ఇలా లేడు. పండ్లు పెడితే గుహుడు రాముడు రాజుగారు అబ్బాయిగా వద్దులే పడుకుని వెళ్ళిపోతాను, పడుకుని వెళ్ళిపోతాను, తినలే. రాజుగారు అబ్బాయి ఎంతైనా మొహమాటం. కృష్ణుడికి అలా కాదు. కృష్ణుడికి రూల్ ఏంటి తెలుసా? వాడు ఏమైనా పెడితే కానీ తింటే కానీ వాడితో డిస్కషన్ ఉండదు. కాబట్టి చెక్ చేయండి. కష్టం అని చెప్పి ద్రౌపది పిలిచింది, ఏంటి అరవై వేల మంది వస్తున్నారు దూర్వాసుడి శిష్యులు, ఎలాగా అన్నయ్య నాకు ఆకలి నేను పెట్టాను. అసలు వాళ్ళ ఆకలి తీర్చడానికి ఏదైనా సొల్యూషన్ చెప్తావంటే ముందు నీ ఆకలి అంటావేంటి అంటే ఏదైనా చూడమ్మా అంటే గిన్నె ఇప్పుడే బోలిచ్చాను, అయినా పర్లే గిన్నెదే అన్నాడు. ఒక అవిశాఖ ఉంది ఏదో తినేసాడు. అలా అరవై వేల మందికి అంటే ఏదో ఒకటి తీసుకుంటే కానీ అది తీర్చడు. ఆయన రిలేట్ అయి ఉంటాడు, కనెక్ట్ అయి ఉంటాడు. మరి మనం అందరం ఆయన్ని కడుపులో హృదయంలో కలిగి ఉన్నాంగా, ఆయనతో మనకేమైనా సంబంధం ఉందా? ఇప్పుడు ఆయన శరీరం లోపల పెట్టేశారు స్వామీజీది, రేపు పొద్దున్న ఏంటి, ఎల్లుండి ఏంటి, అవతల ఎల్లుండి ఏంటి, అలా మట్టిలో మట్టి అయిపోతుంది. మనం కూడా అయిపోతాంగా. అందుకని ఇది పడిపోయే లోపల ఇది పడిపోయే లోపల మన లోపల ఏం పడాలి? బజ్జీలు, పరాటాలు, అన్నాలు కాదు, మన లోపల జ్ఞానం పడాలి. ఏమిటా జ్ఞానం? కేవలం పుస్తక జ్ఞానము నోటితో చెప్పేదో అయి ఉండకూడదు. తపస్సు చెయ్యాలి. తపస్సు అంటే ఇది చాలా చెప్పుద్ది, కుదరదో రెండో తారీఖు ఏకాదశి, నో అన్నం, నో టిఫిన్ అని చెప్పగలగాలి, నో కాఫీ అని చెప్పగల చెప్పగలరా? వాళ్ళు ఎన్నో తారీఖురా? ముప్పై. రేపు ముప్పై ఒకటా మహాచార్, రేపు ఒకటే, ఎల్లుండి రెండు నానా. అందుకని రేపు బాగా మేసేయండి, ఎల్లుండి మూసేయండి. అంటే ఏంటి అడగండి.
అది కాదు స్వామీజీ, ప్రపంచం ఎట్లా బాగుపడుతుందో ఒకసారి చెప్పండి. మహాత్ములైనటువంటి వాళ్ళు ప్రపంచాన్ని ఉద్ధరించినటువంటి ఈ సాధు పరిషత్తు పెద్ద పెద్ద స్వామీజీలు అందరూ కూడా వేదికల మీద మాట్లాడేదానికి నిజ జీవితంలో వ్యవహరించే తీరుకి చాలా తేడా ఉంది.
అరే
ఉమ్.
నాన్న నాన్న అంటే అయితే ప్రపంచంలో మీ పేరు హరికృష్ణ గారు, ప్రపంచంలో అందరూ ఒకలా ఉండరు.
ఇది నా అనుభవం చెప్తున్నాను, నేను తిరుగుతున్నాను. హరికృష్ణ.
మనమే మనమే పరిశీలించి నాన్న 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 మనమే పరిశీలించి వెతుక్కోవాలి. అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా నాన్న. Thank you నాన్న. అందరి కార్డులు పేపర్లు అన్నీ వచ్చినాయా?
క్లిక్ చేయాలా స్వామి?
ఏకాదశి తిన్నాను. అయిపోయింది.